హాయ్ అండి, ఇదిగో చూసారా మన జామ చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఇగోండి, ఒక్క చెట్టుకి చిన్న టబ్లో వేసాను. ఇగో చూసారా ఎన్ని కాయలు వచ్చేసినాయో. ఇగోండి, ఇగో అన్నీ రెడీ అయిపోయినాయండి కాయలన్నీ. ఇగో ఇగో ఇవన్నీ చూడండి ఎన్ని కాయలు వచ్చేసినాయో. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. కాయలన్నీ రెడీ అయిపోయినాయి, కోసేసుకుంటున్నాను. ఎందుకంటే కోతులు వచ్చి కోసుకెళ్ళిపోతున్నాయి, చాలా కాయలు కోసుకెళ్ళిపోయినాయి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే కోసేస్తున్నాను ఈ కాయలన్నీ. అబ్బా ఇగోండి జామకాయలు, పిల్లలు చక్కగా తింటారనమాట ఇప్పుడు ఈ కాయలు తీసుకెళ్తే. అమ్మో సరే. ఇగోండి జామకాయలు కట్ చేస్తాను చూసారా, చెట్టు నుంచి హార్వెస్ట్ చేస్తాను. మొన్న అయితే ఒక బుట్టడికాయలు కోసాను, ఈ రోజు ఒక బుట్టడికాయలు కోసాను. 100 రూపాయల టబ్లో పెట్టాను. చూసారా ఎన్ని కాయలు అయితే మనం తీసుకుంటున్నామో మిద్దె తోటలో, ఫుల్ ఆర్గానిక్ లోనండి. ఇంకా చాలా కాయలు ఇంకా వేరే వేరే చెట్లు ఇంకా ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share, subscribe. Bye.